Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. వారం రోజులు గడిచిపోయాయి. ఈ వారంలో అనన్య మనిషి సపోర్ట్ తీసుకొని నడవగలుగుతుంది. అలానే వశిష్ఠ అనన్యకి ఈ వారం రోజుల్లో కొంచెం చనువు పెరుగుతుంది. డాక్టర్ అనన్యకి టెస్టులు చేసే డిశ్చార్జ్ చేశారు. వశిష్ఠ అనన్యని తీసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యాడు. వశిష్ఠ, అనన్య, పాప ఒక కారులో వశిష్ఠ డ్రైవ్ చేస్తుంటే ముందు వెనుక సెక్యూరిటీ వశిష్ఠ కారుని ప్రొటెక్ట్ చేస్తూ ఫాలో చేస్తున్నారు. ట్రాఫిక్ సిగ్నల్ పడడంతో వశిష్ఠ కారు ఆపాడు. వచ్చేటప్పుడు డాక్టర్ అనన్యకి ఇంజెక్షన్ వేయడంతో సీట్లో కూర్చొని నిద్రపోతుంది. స్టీరింగ్పై వేళ్లను ఆడిస్తూ అనన్య వైపు చూస్తున్నాడు. నిద్రలో ఎంత క్యూట్గా ఉంది అని చిన్నగా నవ్వుకొని అలానే చూస్తుంటే ఎక్కడి నుండి వచ్చిందో ఒక బుల్లెట్ వశిష్ఠకి ఇంచు గ్యాప్లో దూసుకుంటూ వెళ్ళి అనన్య కూర్చున్న సైడ్ అద్దాన్ని బ్రేక్ చేసుకుంటూ వెళ్ళింది. మత్తులో ఉన్న అనన్య ఉలిక్కిపడి లేచింది. బ్యాక్ సీట్లో పడుకొని ఉన్న పాప నిద్ర లేచి ఏడవడం మొదలుపెట్టింది. వశిష్ఠ వెంటనే అనన్యని దగ్గరికి తీసుకొని తనని ప్రొటెక్ట్ చేస్తూ హగ్ చేసుకొని గట్టిగా పట్టుకున్నాడు. ఈలోగా security Vashishtha car round up చేసి ప్రొటెక్షన్ ఇచ్చారు. గ్రీన్ సిగ్నల్ చూపించడంతో సెక్యూరిటీకి చెప్పి అనన్యని ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో డ్రైవ్ చేస్తూ మెరుపు వేగంతో ఇంటికి తీసుకొచ్చాడు. అంత టెన్షన్లోనూ వశిష్ఠ వాళ్ళ ఇంటికి రాలేదని అనన్య గమనించింది. వశిష్ఠ అనన్య కోసం ముందుగానే ఒక చిన్న విల్లా కట్టించాడు. వాళ్ళ మ్యాన్షన్ కన్నా చిన్నగా ఉన్న పచ్చని చెట్లు, రకరకాల పూల మొక్కలతో అందంగా ఉంది. వశిష్ఠ గారు, మనల్ని అటాక్ చేసింది ఎవరు? మనకి శత్రువులు ఉన్నారా అని భయంగా అడుగుతుంది. వశిష్ఠ టెన్షన్లో అనన్య మనకి అన్న విషయం పట్టించుకోడు. లేదు అనన్య, విజయ్ ఎంక్వైరీ చేశాడు. అక్కడ దగ్గరలో సినిమా షూటింగ్ జరుగుతుంది. షూట్లో ఫేక్ బుల్లెట్ వచ్చి మన కారుకి తగిలింది. నువ్వేం కంగారు పడకు అని చెప్తాడు. అనన్యకి నిజంగా తమపై అటాక్ చేశారని తెలిస్తే భయపడుతుందని నోటికి వచ్చిన అబద్ధం చెప్పేశాడు. అనన్యని ఎత్తుకొని లోపలికి తీసుకువెళ్ళి పైన బెడ్రూమ్లో బెడ్పై పడుకోబెట్టి పాపని తీసుకుని కిందకి వెళ్ళాడు. మెయిడ్ని పాలు కలపమని పాలు పట్టించి అనన్య ఉన్న రూమ్కి తీసుకువచ్చి బెడ్ పక్కనే ఏర్పాటు చేసిన ఉయ్యాలలో వేసి నిద్రపుచ్చాడు. అక్కడ వాళ్లతో పాటు వచ్చిన నర్సును జాగ్రత్తగా చూడమని, అనన్యని రెస్ట్ తీసుకోమని చెప్పి బయటకు వెళ్ళాడు. వేరే ఇంటికి ఎందుకు తీసుకొచ్చాడు అని వశిష్ఠని అడుగుదాం అనుకుంది. కానీ వశిష్ఠ బయటకు వెళ్ళిపోవడంతో తరువాత అడుగుదాం అనుకుని నిద్ర వస్తుంటే పడుకుంది. వశిష్ఠ విజయ్ దగ్గరకు వచ్చి అటాక్ చేసింది ఎవరో తెలిసిందా అని బేస్ వాయిస్తో అడిగాడు. సార్, ఆ బుల్లెట్ ఒక అంబులెన్స్ నుండి వచ్చింది. దాన్ని పట్టుకొని వాళ్ళని అడిగితే సిగ్నల్ పడింది అని వాళ్ళు అడిగినప్పుడు ఎవరో మాస్క్ వేసుకొని లోపలికి వచ్చి గన్నుతో వేరే వైపు షూట్ చేసి వీళ్ళ వైపు మన వైపు షూట్ చేసి ఫాస్ట్గా వెళ్ళిపోయారు అని చెప్పారు.
భయపడుతూనే ఎటాక్ చేసింది ఎవరో తెలియదు సార్ అని చెప్తాడు. వశిష్ట ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఆలోచిస్తున్నాడు. వశిష్ట ఏం మాట్లాడకుండా ఉండేసరికి విజయ్తో పాటు మిగతా సెక్యూరిటీకి చెమటలు పట్టేశాయి. తుఫాను ముందు తుఫాను ముందు కనిపించే సైలెన్స్లా ఉన్నాడు వశిష్ట వాళ్ళ కళ్ళకి. ఆ నిశ్శబ్దంతో వశిష్ట ఫోన్ రింగ్ అవుతుంటే స్క్రీన్పై చూశాడు. ఏదో అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ వస్తుంటే లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ అదే నెంబర్ నుండి కాల్ వస్తుంటే అనుమానంగానే లిఫ్ట్ చేశాడు. లిఫ్ట్ చేయగానే అటు నుండి ఎవరో పెద్దగా నవ్వుతున్నాడు. ఆ నవ్వును గుర్తుపట్టి అనుమానంగానే మాలిక్ అన్నాడు వశిష్ట. ఆ వ్యక్తి నవ్వడం ఆపేసి పర్వాలేదు నన్ను బాగానే గుర్తుపట్టావు my dear enemy అన్నాడు మాలిక్. వశిష్ట ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. ఏంటి సైలెంట్ అయిపోయావు? మాఫియానే గడగడలాడించిన the great Suryabhai ఒక్క బుల్లెట్కి భయపడ్డాడు అంటే ఇది ఆలోచించాల్సిన విషయమే అని ఎదురుగా ఉన్న స్క్రీన్పై వశిష్ట అనన్యని పట్టుకొని టెన్షన్ పడుతున్న వీడియో చూస్తూ అడిగాడు మాలిక్. మాలిక్ అని గంభీరంగా వినిపించింది వశిష్ట వాయిస్. అరవకు భాయ్, చావు గురించి నీకు ఎలాగూ భయం లేదు. ఎందుకంటే చావుకే చావు భయం చూపించే రకం నువ్వు. అలాంటిది ఈరోజు ఇంతలా భయపడ్డావంటే నీ ప్రాణం ఎక్కడుందో తెలిసింది. మాంత్రికుడి ప్రాణాలు చిలకలో ఉన్నట్టు నీ ప్రాణం నీ భార్యలో ఉంది అని అర్థమైంది. నా అన్నయ్యని చంపి నా సామ్రాజ్యాన్ని కూల్చి నాకు కన్నీళ్లు మిగిల్చావు. అదే కన్నీళ్లు నీకు మిగల్చాలని, నీ బలహీనత తెలుసుకోవాలని నీ గురించి ఎంక్వైరీ చేయించాను. నా ఎంక్వైరీలో బాయ్ పెళ్లి చేసుకున్నాడు అని తెలియగానే ఆశ్చర్యం వేసింది. నీ భార్యను చంపి నీ కంట్లో కన్నీళ్లు చూద్దామనుకున్నా. కానీ దాన్ని, దాని అందాన్ని చూశాక చంపబుద్ధి కాలేదు. అబ్బబ్బా ఏముందిరా అది. ఎక్కడ దొరుకుతారురా నీకు? అతిలోక సుందరి అంటే నీ భార్య ముందు తీసిపోదు. దాన్ని చంపితే ఏడుస్తావ్. అదే నా దగ్గర పెట్టుకుంటే the great Suryabhai wife ఈ మాలిక్ చెప్పు చేతల్లో ఉంటే నువ్వు కుళ్ళి కుళ్ళి ఏడుస్తావ్. అది కావాలి నాకు అని కసిగా అంటాడు. మాలిక్ చెప్పింది విని వశిష్ట పెద్దగా నవ్వుతాడు. వశిష్ట ఎందుకు నవ్వుతున్నాడు అనేది తెలియక విజయ్, మిగతా సెక్యూరిటీ అయోమయంగా చూస్తే ఫోన్లో వింటున్న మాలిక్ ఉడికిపోయాడు. ఏంటి బాయ్ నేను చెప్పింది విని పిచ్చెక్కిందా అలా నవ్వుతున్నావ్ అని ఉక్రోషంగా అడిగాడు మాలిక్. రేయ్ మాలిక్, ఈ ఇయర్లో ఇదే బెస్ట్ జోక్. నా జీవితంలో నాకు నవ్వును పరిచయం చేసిన వాడివి నువ్వే ఇంకా గట్టిగా నవ్వుతూ చెప్పాడు వశిష్ట. నీకెలా నవ్వొస్తుంది బాయ్? నీ వైఫ్ను నేను ఉంచు అనే మాట రాకముందే షటప్ అని హాల్ దద్దరిల్లేలా అరిచిన అరుపుకి ఇక్కడ విజయ్, సెక్యూరిటీ మొత్తం జంకితే అక్కడ మాలిక్ ఫోన్ ఒక్కసారిగా జారవిడిచాడు. ఇంకొక్క మాట నీ నోటిలో నుండి వచ్చిందంటే నీ శవాన్ని చూసినా రాబందులు కూడా భయపడతాయి.
అని గంభీరంగా అనగానే మాలిక్ ఒక్క క్షణం భయపడ్డాడు. కానీ తన పగ ఆ భయాన్ని పక్కకు తోసేసింది. ఏం చేసుకుంటావో చేసుకో. నా భార్యను కాదు కదా నా భార్య చీర కొంగును కూడా నువ్వు టచ్ చేయలేవు. ఆ రోజు నిన్ను ప్రాణాలతో వదిలి తప్పు చేశాను. ఇప్పటి నుండి నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అని బేస్ వాయిస్లో చెప్పి ఫోన్ కట్ చేశాడు. వశిష్ఠ ఫోన్ కట్ చేయగానే మాలిక్ కోపంగా ఆ ఫోన్ విసిరికొట్టాడు. నిన్ను వదలను బాయ్ అని అరుస్తూ చేతికి అందినవి విసిరేస్తూ విధ్వంసం సృష్టించాడు. రాక్షసుడిలా మారిన మాలిక్ని చూసి మాలిక్ మనుషులు భయపడిపోయారు. ఎప్పుడైతే వశిష్ఠ నోటి నుండి మాలిక్ పేరు వినపడిందో విజయ్కి మ్యాటర్ అర్థమైంది. వశిష్ఠ దగ్గరికి వెళ్ళి బాయ్, ఆ మాలిక్ నా మనపై అటాక్ చేసింది? ఆ రోజు పిరికి పందలా పారిపోయిన వాడు ఈరోజు మీపై అటాక్ చేసే అంతగా ఎదిగిపోయాడు అని అడుగుతాడు విజయ్. వశిష్ఠ ఏం మాట్లాడకుండా సోఫాలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఒక్క మాట చెప్పండి బాయ్, వాడిని తీసుకొచ్చి మీ కాళ్ళ దగ్గర పడేస్తాను అని ఆవేశంగా చెప్తాడు విజయ్. అన్ని వేళలా ఆవేశం పనికిరాదు విజయ్. మనపై అటాక్ చేసి మనకే ఫోన్ చేశాడంటే వాడు ఏదో ప్లాన్తో వచ్చాడు. ఒకసారి దెబ్బ తిన్నాడు కదా, ఈసారి అజాగ్రత్తగా ఉండడు. ఆవేశంతో కాకుండా ఆలోచనతో కొట్టాలి వాడిని. ప్రస్తుతం మీ మేడం కోలుకునే వరకు సైలెంట్గా ఉండడం మంచిది. సెక్యూరిటీ పెంచండి. నాకు తెలియకుండా ఒక్క పురుగు కూడా లోపలికి రాకూడదు అని బేస్ వాయిస్తో చెప్పి అనన్య దగ్గరికి వెళ్తాడు. విజయ్కి వశిష్ఠ చెప్పింది కరెక్ట్గా అనిపించి ఇల్లు మొత్తం సెక్యూరిటీ టైట్ చేశాడు. వశిష్ఠ రూమ్లోకి వెళ్ళేసరికి అనన్య లేచి కూర్చోవడానికి ట్రై చేస్తుంది. ఫాస్ట్గా తన దగ్గరికి వెళ్ళి తనని పట్టుకొని సరిగ్గా కూర్చోబెట్టాడు. ఇక్కడ నీకోసం పెట్టిన నర్స్ ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతాడు. బాల్కనీలో ఫోన్ మాట్లాడుతున్న నర్స్ వశిష్ఠ వాయిస్ విని భయపడుతూ రూమ్లోకి వచ్చింది. నీకేం చెప్పాను? తనని చూసుకోమని చెప్తే నువ్వు కాల్స్ మాట్లాడుకుంటావా అని సీరియస్గా అడిగాడు. సార్, మేడం నిద్రపోతున్నారని నేను బాల్కనీలో కూర్చున్నా సార్ అని భయంగా చెప్తుంది. గెట్ లాస్ట్ బేస్ వాయిస్తో చెప్పగానే నర్స్ అక్కడి నుండి పారిపోయింది. అనన్య వైపు చూడగానే తననే భయపడుతూ చూస్తూ కనిపించింది. గట్టిగా కళ్ళు మూసుకొని తన కోపం పిడికిల్లో బిగించి కోపం కంట్రోల్ చేసుకున్నాడు. తన కోపం కంట్రోల్ చేసుకుని కూల్గా కళ్ళు తెరిచాడు. ఏంటిది అనన్య, నీకోసం నర్సుని పెడితే నువ్వే లేస్తున్నావు? డాక్టర్ స్టిచెస్ రిమూవ్ చేసే వరకు జాగ్రత్తగా ఉండమని చెప్పారు కదా అని కూల్గా అడుగుతాడు. నర్సుని పిలిచినా పలకలేదని చెప్తే నర్స్పై సీరియస్ అవుతాడని అలవాటులో లేచేశాను వశిష్ఠ గారు, ఇక నుండి జాగ్రత్తగా ఉంటాను అని చెప్తుంది. సరే, ఈ ఒక్కసారికి వదిలేస్తున్నా. ఇంతకీ ఎందుకు లేస్తున్నావు?
అది నేను వాష్ రూమ్కి వెళ్ళాలి అని ఇబ్బందిగా అంది. అంతేనా, నేను తీసుకెళ్తా పద అని అనన్యని రెండు చేతుల్లో ఎత్తుకొని వాష్ రూమ్కి తీసుకెళ్ళి అక్కడ దించుతాడు. అనన్య ఇబ్బందిగా వశిష్ఠని చూసింది. నీ పని అవ్వగానే నన్ను పిలువు అని చెప్పి బయటికి వెళ్తాడు. టెన్ మినిట్స్ తర్వాత అనన్య డోర్ నాక్ చేసింది. అనన్యని తీసుకొచ్చి బెడ్పై పడుకోబెడతాడు. ఇంతలో మెయిడ్ తీసుకొచ్చిన ఫుడ్ అనన్యకి ఇచ్చాడు. తను తిని మెడిసిన్ వేసుకొని నిద్రపోతుంది. పాప లేచి ఏడుస్తుంటే పాపని ఎత్తుకొని గార్డెన్లోకి తీసుకెళ్తాడు. పాపకి ఫుడ్ ఫీడ్ చేసి అక్కడే ఆడిస్తూ తన మాఫియాలోకి ఎలా వెళ్ళాల్సి వచ్చింది అని గుర్తు తెచ్చుకున్నాడు. పాస్ట్లోకి వెళ్ళిపోదాం. ఇంటర్ వశిష్ఠ ఇంటర్ ఇండియాలోనే పూర్తి చేశాడు. వశిష్ఠకి రోజు రోజుకి కోపం పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. తన కోపం చూసి ఒక్క నిఖిల్ తప్ప ఇంకెవరూ ఫ్రెండ్స్ కాలేకపోయారు. వశిష్ఠ తాతగారు వశిష్ఠ గురించి ఆయన ఫ్రెండ్ చెప్తే ఆయన మనవడు ఇలానే ఉండేవాడు అని, పై చదువులకి వేరే దేశం పంపిస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత కోపం తగ్గి ఫ్యామిలీతో సరదాగా ఉంటున్నాడని, వశిష్ఠని పై చదువులకు వేరే దేశం పంపిస్తే తన మనవడికి మార్పు వస్తుందని సలహా ఇస్తాడు. ఆయన అది సరైనదని అనిపించి వశిష్ఠని వేరే దేశం వెళ్ళి చదువుకుంటావా అని అడుగుతాడు. వశిష్ఠ ఓకే చెప్పాక వశిష్ఠని పంపడానికి ఏర్పాటు చేశారు. సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మొత్తం ఫ్యామిలీ వచ్చారు. వశిష్ఠ త్రీ ఇయర్స్ దూరంగా ఉండాలని లలిత గారు ఏడుస్తుంటే, గ్రానీ నేనేమీ తిరిగిరాని లోకాలకు వెళ్ళడం లేదు, ఎందుకు ఏడుస్తున్నావు అని చిరాకు పడ్డాడు. వశిష్ఠ బిహేవియర్ వాళ్ళకి అలవాటు కాబట్టి ఏం మాట్లాడకుండా వశిష్ఠ వెళ్ళగానే ఇంటికి వచ్చేశారు. వశిష్ఠ తాతగారు మాత్రం వశిష్ఠ స్టడీ పూర్తి అయ్యి రిటర్న్ వచ్చేటప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్నా అని చెప్పేలా చెయ్యి స్వామి అని దేవుణ్ణి కోరుకున్నాడు. అలా వశిష్ఠ చదువుకోవడానికి ఆస్ట్రేలియా వెళ్ళాడు. అక్కడ తనది అన్నట్టు ఉండేవాడు. ఎవరితో మాట్లాడేవాడు కాదు. అక్కడ అమ్మాయిలు అందంగా ఉన్న వశిష్ఠని ఫ్లర్ట్ చేయాలని చూస్తే వాళ్ళని తన కంటి చూపులతో భయపెట్టి పారిపోయేలా చేసేవాడు. వన్ ఇయర్ తర్వాత వశిష్ఠకి రాక్సీ, విజయ్ పరిచయం అయ్యారు. రాక్సీ డేరింగ్ పర్సన్. తనతో ఉన్న డేరింగ్ నచ్చి తనతో ఫ్రెండ్షిప్ చేశాడు. రాక్సీకి కూడా వశిష్ఠను ఫ్రెండ్లానే చూసేది. విజయ్ లండన్లో ఉండే మిడిల్ క్లాస్ అబ్బాయి. వాళ్ళ అమ్మ ఇండియన్. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెద్దల్ని కాదని పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడ్డారు. బాగా చదువుకొని స్కాలర్షిప్తో ఆ కాలేజీలో జాయిన్ అయ్యాడు విజయ్. రాక్సీ, వశిష్ఠ ఇండియన్ అయితే విజయ్ అక్కడి వాడే. తనకి ఇండియా అంటే చాలా ఇష్టం అని వశిష్ఠ దగ్గర తెలుగు నేర్చుకున్నాడు. విజయ్కి ఒక సిస్టర్ ఉంది. తన పేరు లావణ్య. విజయ్ని కలవడానికి వచ్చినప్పుడు తను రాక్సీ వాళ్ళతో ఫ్రెండ్లీగా మాట్లాడేది. వశిష్ఠని అయితే అన్నయ్య అన్నయ్య అంటూ వశిష్ఠ వెనకాలే తిరిగేది. వశిష్ఠకి సిస్టర్ లేకపోవడంతో లావణ్య అన్నయ్య అని పిలుస్తుంటే హ్యాపీగా అనిపించేది. వశిష్ఠ ఏ ఎమోషన్స్ బయటికి చూపించడు కనుక తనతో నార్మల్గా మాట్లాడేవాడు. వశిష్ట పరిచయం అయిన కొన్ని రోజులకే వశిష్ట గురించి అర్థమైంది విజయ్కి రాక్సీకి. రాక్సీ వశిష్టను నవ్వించాలని చాలా ప్రయత్నించింది. కానీ ఏం యూజ్ అవ్వలేదు. రోజులు చాలా వేగంగా గడిచిపోయాయి. వాళ్ళ స్టడీ కంప్లీట్ చేసేశారు. వశిష్ట చదువుకునేటప్పుడు పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ తన ఖర్చులు చూసుకునేవాడు. ఇంట్లో నుండి ఒక్క రూపాయి తీసుకోకుండా తన సేవ్ చేసిన మనీతో పాటు లోన్ తీసుకొని కంపెనీ స్టార్ట్ చేశాడు. వశిష్ట కష్టంతో ఆ రోజుల్లోనే తన కంపెనీ ఆస్ట్రేలియాలో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. రాక్సీ విజయ్ ఇద్దరినీ కంపెనీలో పార్ట్నర్స్ చేసుకుంటాను అంటే వాళ్ళు ఒప్పుకోలేదు. ఇది నీ కష్టం, మేమెలా తీసుకుంటాం, మేము నీ కంపెనీలో వర్క్ చేస్తాం, పార్ట్నర్షిప్ వద్దని తిరస్కరించారు. అప్పటి నుండి విజయ్, రాక్సీ వశిష్ట కంపెనీలోనే వర్క్ చేయడం స్టార్ట్ చేశారు. లావణ్యతో కూడా వీళ్ళ బాండింగ్ మంచిగా పెరిగింది. అప్పుడప్పుడు లావణ్యతో కలిసి ఆస్ట్రేలియాలో ఫేమస్ ప్లేసెస్ చూస్తూ ఎంజాయ్ చేసేవారు. కంపెనీ స్టార్ట్ అయిన వన్ ఇయర్ తర్వాత రాక్సీ, వశిష్ట ఇండియా వెళ్ళి వస్తామని విజయ్తో చెప్పి ఇండియా వెళ్తారు. రాక్సీ ఒక అనాథ. తను పెరిగిన ఆశ్రమంకి ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇచ్చి అక్కడున్న వాళ్ళతో కొద్ది రోజులు టైం స్పెండ్ చేసేది. వశిష్ట ఫ్యామిలీని చెప్పకుండా ఇంటికి వెళ్ళడంతో అందరికీ షాక్ తగిలిందని చెప్పాలి. వశిష్ట తాతగారికి ఆస్ట్రేలియా వెళ్ళిన తర్వాత తన మనవడిలో మార్పు వస్తుందని ఆశపడితే ఆయన ఆశలపై నీళ్లు చల్లింది వశిష్ట ప్రవర్తన. అప్పుడే కొద్దిగా మనుషుల్లో ఉండేవాడు. ఇప్పుడైతే వర్క్ చేసుకుంటూ రూమ్లో నుండి బయటకు రావడమే మానేశాడు. ఇండియా వచ్చిన తర్వాత Vijay, Vasishta, Roxy three days video call మాట్లాడుకున్నారు. తర్వాత నుండి విజయ్ నుండి కాల్స్ రావడం మానేశాయి. బిజీగా ఉన్నాడు అనుకుని వీళ్ళు పట్టించుకోలేదు. ఇండియాలో టెన్ డేస్ ఉండి తిరిగి ఆస్ట్రేలియాకి స్టార్ట్ అయ్యారు రాక్సీ, వశిష్ట. విజయ్కి వస్తున్నట్టు చెప్పాలని కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు. ఏం జరుగుతుందో అనుకుని వస్తున్నట్టు మెసేజ్ చేసి ఫ్లైట్ ఎక్కారు. ఆస్ట్రేలియాలో ల్యాండ్ అయినా రిసీవ్ చేసుకోవడానికి రాలేదు విజయ్. అనుమానంగానే ఇద్దరు విజయ్ ఇంటికి వెళ్ళారు. కాలింగ్ బెల్ కొడుతుంటే ఎవరూ తీయడం లేదు. చుట్టుపక్కల వారు వశిష్ట, రాక్సీ వైపు వింతగా చూస్తుంటే ఇంకా అనుమానం పెరిగింది వశిష్టకి. మెయిన్ డోర్ కొంచెం పుష్ చేయగానే అది ఓపెన్ అవ్వడంతో ఇద్దరూ లోపలికి వెళ్ళారు. ఇల్లంతా చిందరవందరగా ఉంది. విజయ్ పేరెంట్స్ కానీ లావణ్య కానీ ఎవరూ కనిపించలేదు. రాక్సీ వాళ్ళు ఎప్పుడు వచ్చినా తెగ హడావిడి చేసేది లావణ్య. ఇప్పుడు ఎవరూ కనిపించలేదు. వశిష్ట, రాక్సీ ఒకరి ముఖం ఒకరు చూసుకొని విజయ్ రూమ్కి వెళ్ళారు. ఓరగా తెరిచి ఉన్న ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే విజయ్ చేతిలో ఫోటో ఫ్రేమ్ పట్టుకొని శూన్యంలోకి చూస్తూ కనిపించాడు. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోయినట్టు ఉన్నాయి. తన మొహం ఎర్రగా కందిపోయి ఉంది. చెంపలపై ఎండిపోయిన కన్నీటి చారలు కనిపించాయి. వశిష్ట వాళ్ళు వచ్చినా పట్టనట్టు శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు. విజయ్ దగ్గరికి వెళ్ళి భుజంపై చేయి వేశాడు వశిష్ట. వశిష్టని చూడగానే లేచి హగ్ చేసుకొని ఒక్కసారిగా బరస్ట్ అయిపోయాడు విజయ్.
వశిష్ఠకి. ఏడుస్తున్న విజయ్ వీపు నిమురుతూ ఏదో జరిగింది అని సెన్స్ చేస్తున్నాడు వశిష్ఠ. రేయ్ ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావ్? అమ్మా నాన్న ఏరి? లావణ్య ఎక్కడుంది? ఎవరూ కనిపించడం లేదు ఏంటి అని కంగారుగా అడుగుతుంది రాక్సీ. విజయ్ వశిష్ఠకి దూరం జరిగి చెప్పడం స్టార్ట్ చేశాడు. వశిష్ఠ, రాక్సీ ఇండియాకి వెళ్ళిన తర్వాత లావణ్య ఇంటర్ పూర్తి అయిపోవడంతో విజయ్ డిగ్రీలో జాయిన్ చేశాడు. ఒకరోజు కాలేజీకి వెళ్ళిన లావణ్య ఇంటికి తిరిగి రాలేదు. విజయ్ పేరెంట్స్ కంగారు పడుతూ విజయ్కి ఫోన్ చేసి విషయం చెప్పారు. కాలేజీ ఫ్రెండ్స్ అందరినీ అడిగితే కాలేజీ వదిలిపెట్టగానే వెళ్ళిపోయింది అని లావణ్య ఫ్రెండ్స్ చెప్పారు. విజయ్కి పెద్ద షాకే తగిలింది వాళ్ళ మాటలకి. లావణ్య వెళ్ళే ప్లేసెస్ అన్నీ వెతికాడు. ఎక్కడికి వెళ్ళినా విజయ్కి నిరాశ ఎదురైంది. మొత్తం తిరిగి ఇంటికి వచ్చేసరికి నైట్ రెండు దాటింది. విజయ్ పేరెంట్స్ విజయ్ రాగానే అడుగుతారు లావణ్య కనిపించిందా అని. లేదని విజయ్ చెప్పగానే వాళ్ళకి టెన్షన్ ఎక్కువైంది. విజయ్ తల్లికి అయితే హార్ట్లో స్ట్రోక్ వచ్చింది. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేశారు. మార్నింగ్ అవగానే విజయ్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. కాలేజీకి వెళ్ళిన తన సిస్టర్ తిరిగి రాలేదు, ఎక్కడ వెతికినా కనిపించలేదు అని. ఎవరిపై అయినా నీకు డౌట్ ఉందా అని అడుగుతారు. లావణ్య ఎవరితో గొడవ పెట్టుకోదు. ఇక్కడ అమ్మాయిలు బాయ్ ఫ్రెండ్స్ విషయంలో ఫాస్ట్గా ఉన్నా వాళ్ళ అమ్మ చిన్నప్పటి నుండి ఇండియా సంస్కృతుల గురించి చెప్పడంతో ఎవరిని లవ్ చేయలేదు. వశిష్ఠ వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను అని చాలా సందర్భాల్లో లావణ్య చెప్పేది. పోలీస్కి అదే చెప్పాడు, తనకి బాయ్ ఫ్రెండ్ లేడు, ఎవరితో శత్రుత్వం శత్రుత్వం లేదని. మేము ఎంక్వైరీ చేస్తాము అని చెప్తారు పోలీసులు. ఇటు తల్లిని హాస్పిటల్లో చూసుకుంటూ లావణ్యని వెతికేవాడు విజయ్. వశిష్ఠ, రాక్సీ ఫోన్ చేసిన వాళ్ళకి చెప్పి టెన్షన్ పెట్టడం ఇష్టం లేక ఫోన్ చేసినా లిఫ్ట్ చేసేవాడు కాదు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన రెండు రోజుల తర్వాత పోలీసుల దగ్గర నుండి ఫోన్ వచ్చింది. స్టేషన్కి వచ్చి కలవమని. లావణ్య గురించి ఏం వినాల్సి వస్తుందో అని టెన్షన్గా స్టేషన్కి స్టార్ట్ అయ్యాడు.
సారీ అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్టేక్స్ అంటున్నందుకు. ట్రై చేస్తున్నాను ఆ మిస్టేక్స్ కూడా పోయే విధంగా. And please subscribe to my channel. Thank you.